ఈరోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి వృషభ రాశి వారికి అక్షరాలా జరిగేది ఇదే. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. ఇప్పుడు వస్తున్నటువంటి సంకటహర చతుర్దశి ఏదైతే ఉందో ఇది ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి వచ్చే సంకటహర చతుర్దశి. ఇప్పటి నుండి కూడా వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ప్రశాంత వాతావరణం అనేది ఉంటుంది. అంటే వ్యాపార పరంగా కానీ లేదా కుటుంబ పరంగా కానీ ఏవైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి ఎంతో ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. వ్యాపారంలో మీరు ఊహించిన విధంగా లాభాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా ఎంతో అనుకూలమైన ఫలితాలు తీసుకువస్తాయి. వ్యాపార వ్యవహారాలకు మీరు వెళ్ళే దూర ప్రాంత ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా నూతన పార్ట్నర్ల ప్రవేశం కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్లు కూడా వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతగానో సహాయపడతారు. వృషభ రాశి వారికి పానీయాలు లేకపోతే ఆహార సంబంధిత, వస్త్ర సంబంధిత వ్యాపారాల్లో బాగా కలిసొస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించే ఉద్దేశం ఉన్నవారు ఈ రంగాల్లో వ్యాపారాలు ప్రారంభించినట్లయితే బాగా అభివృద్ధి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల వల్ల మాత్రం మీరు చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. పరిశ్రమల్లో పని కొంతకాలం వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. యంత్రాలు ఆకస్మికంగా పాడవడం లేకపోతే కార్మిక వివాదాలు ఇటువంటి వాటి వల్ల పరిశ్రమల్లో పని కొంతకాలం వాయిదా పడే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వాటిని మీరు ముందుగానే గుర్తించుకొని తగిన చర్యలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం మీకు బాగా అనుకూలిస్తాయి. చెరువుల విషయంలో మాత్రం మీరు నూటికి నూరు శాతం అనుకున్న ఫలితాలు పొందుతారు. గతంలో నష్టాలు వచ్చినప్పటికీ కూడా ఈ సమయంలో వచ్చేటువంటి లాభాలతో మొత్తం నష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు పొందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు మాత్రం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం కొరకు ఈ మాసంలో ఎక్కువగా కష్టపడడం జరుగుతుంది. అయితే మీ కష్టానికి సంబంధించి తొందరలోనే ప్రతిఫలం కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అనుకూల ఫలితాలే ఏర్పడుతున్నాయి. ఇక ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వారు వృత్తిపరంగా ఈ మాసంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ అలానే రాజకీయ రంగ ప్రవేశాలు చేయడానికి కూడా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. అంతటి అద్భుతమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళారంగం పట్ల కూడా ప్రత్యేకమైన మక్కువ కనబరుస్తారని చెప్పుకోవచ్చు. కళారంగంలో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. సంగీతం, నృత్యం, పెయింటింగ్ మొదలైన కళల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి విదేశాలకు వెళ్ళడానికి కావలసిన ధనం అంతా కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. పై స్థాయి అధికారులతో చిన్న చిన్న విభేదాలు ఏర్పడతాయి. వీటి వల్ల మీరు ఉద్యోగం వదిలేయాలి, ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో నూతనంగా ఉద్యోగం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో అయితే ఓర్పుతో మరి కొంతకాలం వేచి ఉండవలసి ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా వృషభ రాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబంలో ఎటువంటి వివాదాలు ఉండవని చెప్పుకోవచ్చు. ప్రశాంత వాతావరణం అయితే ఏర్పడుతుంది. అలానే ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తోబుట్టువుల నుండి ఆశించిన రీతిలో మీకు సహాయ సహకారాలు అనేవి అందుతాయి. తద్వారా ఆశించిన ఫలితాలన్నీ కూడా మీరు పొందుతారు. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇద్దరు కూడా సంతాన అభివృద్ధికి అలానే కుటుంబంలో ఆర్థికంగా అభివృద్ధికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాజకీయస్తులు ఈ సమయంలో అనుచరుల బలాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మరింత ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. రాజకీయ పరంగా నూతన రాజకీయ రంగ ప్రవేశాలకు ఈ సమయం బాగానే కలిసొస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే అవకాశాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు అనుకున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వచ్చి చేరుతాయని చెప్పుకోవచ్చు. అలానే కళారంగ పరంగా కూడా ఆర్థికంగా బాగా సంపాదించుకొని సరైన మార్గాల్లో ఇన్వెస్ట్మెంట్, సేవింగ్స్ అనేవి చేయడం వల్ల ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా వివాహానికి సంబంధించి మీరు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో తల్లిదండ్రుల మేరకు మీరు సంప్రదించుకొని వారు చెప్పినట్టు వ్యవహరించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టడం వల్ల శారీరకంగా బలం పెరుగుతుందనే భావన అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఎవరైతే నూతన గృహాలు కొనుగోలు చేయడానికి కానీ నిర్మాణానికి కానీ ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు మొదటగా దగ్గరలో ఉన్న లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకొని గృహ నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ ప్రారంభించినట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.